Choreographer Jani master arrest తరుణంలో జనసేన నేత nagababu చేసిన ట్వీట్స్ చర్చగా మారింది. చట్ట ప్రకారం నేరం నిరూపితం కానప్పుడు ఏ ఒక్కరిని నేరస్తునిగా పరిగణించొద్దన్న కామెంట్ ప్రస్తావించారు. అలాగే మీరు వినేదే నమ్మొద్దు, ప్రతి కథకు మూడు వైపులు ఉంటాయని సోషల్ మీడియాలో మరో పోస్ట్ చేశారు nagababu. ఇక లైంగిక వేధింపుల కేసులో జానీ మాస్టర్ను పోలీసులు ఇప్పటికే అరెస్ట్ చేశారు. ఇలాంటి సమయంలో nagababu ట్వీట్ చేయడం ఆసక్తికరంగా మారింది. choreographer jani master arrest తరుణంలో జనసేన నేత nagababu చేసిన ట్వీట్ చర్చగా మారింది. చట్ట ప్రకారం నేరం నిరూపితం కానప్పుడు ఏ ఒక్కరిని నేరస్తునిగా పరిగణించొద్దన్న కామెంట్ ప్రస్తావించారు nagababu. అలాగే మీరు వినేదే నమ్మద్దు, ప్రతి కథకు మూడు వైపులు ఉంటాయని సోషల్ మీడియాలో మరో పోస్ట్ కూడా చేశారు. లైంగిక వేధింపుల కేసులో జానీ మాస్టర్ను పోలీసులు ఇప్పటికే అరెస్ట్ చేశారు. ఇలాంటి సమయంలో nagababu ట్వీట్ చేయడం ఆసక్తిగా మారింది. హీరో మంచు మనోజ్ కూడా జానీ మాస్టర్కు మద్దతుగా ట్వీట్ చేశారు. జానీ మాస్టర్పై ఆరోపణలు చూస్తుంటే తన హృదయం ముక్కలవుతుందన్నారు మనోజ్. నిజం ఎప్పటికైనా బయటపడుతుందని తెలిపారు. ఇక choreographer jani master arrest నేపథ్యంలో అటు జనసేన నేత nagababu చేసిన ట్వీట్కి సంబంధించి, అదేవిధంగా హీరో మంచు మనోజ్ జానీ మాస్టర్కు మద్దతుగా చేసిన ట్వీట్కి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ ఫోన్ లైన్ అందిస్తారు. ఎస్ శ్రీకాంత్.
పవన్, గత 4 రోజులుగా jani master ఎక్కడున్నారు, jani master ఎక్కడ పారిపోయాడు, జానీ మాస్టర్ ని పట్టుకోవడానికి పోలీసులు శతవిధాల ప్రయత్నించారు. ఈ రోజు గోవా పోలీసుల సహకారంతో హైదరాబాద్ నార్సింగి ఎస్ఓటి పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది గోవాలో జానీ మాస్టర్ ని. అక్కడ గోవా కోర్టులో హాజరుపరిచిన తర్వాత పిట్ వారెంట్ పైన ఇక్కడ హైదరాబాద్ కు తరలిస్తున్నారు. రేపు హైదరాబాద్ లో ఆయన్ని కోర్టులో హాజరుపరుస్తారు. సో ఇట్లా నేపథ్యంలో ఇండస్ట్రీ నుంచి రకరకాల కామెంట్లు, కొంతమంది మద్దతుగా, కొంతమంది విమర్శిస్తూ రెండు రకాల వర్షన్స్ వినిపిస్తున్నారు. సో దీంట్లో మరి ముఖ్యంగా ఈరోజు nagababu కూడా ఒక ట్వీట్ చేయడం జరిగింది జానీ మాస్టర్ కు సంబంధించి చాలా కీలకమైనటువంటి ట్వీట్. అంటే కొంతమంది మద్దతుగా, అట్ the same time అంటే ఇండైరెక్ట్ గా జానీ మాస్టర్ కి తగిలేలాగా, no person can be considered guilty of a crime until he or she has been found guilty of that crime by a court of law అంటూ విలియం గ్యారో ఏదైతే చెప్పడం జరిగిందో, సర్ విలియం గ్యారో ఆయన కామెంట్ ని ట్వీట్ ఉదాహరిస్తూ nagababu అంటే తప్పు ఓ నేరం రుజువయ్యేంత వరకు ఎవరు కూడా నేరస్తులు కాదు, నేరస్తులుగా చిత్రీకరించొద్దంటూ కూడా jani master ని ఇనిషియేట్ చేసేలాగా ఉద్దేశించేలాగా చేసినట్టుగా nagababu ట్వీట్ ని మాత్రం కొంత అర్థం చేసుకోవాలనిపిస్తుంది. అంతేకాదు, don't believe everything you hear, మీరు విన్నదేది నిజం అని నమ్మకండి. There are always three sides to a story, అంటే చూసే ఒక కోణం కాదు, మిగతా మూడు కోణాలు కూడా ఉంటాయి, ఆ మూడు కోణాలు కూడా తెలుసుకోవాలి, ఒక కోణాన్ని బట్టి నిజాన్ని నిర్ధారించొద్దు అంటూ కూడా nagababu చాలా కీలకమైనటువంటి స్టేట్మెంట్ ని తను ట్వీట్ చేయడం జరిగింది. అంటే jani master ఒకవైపు చూస్తున్నారు కేసు నేరస్తున్నట్టు, బట్ మిగతా వైపులో కొంత పొలిటికల్ యాంగిల్ ఉంది, కావాలని కుట్రపూరితంగా చేశారా, మిగతా మూడు యాంగిల్స్ ఏంటి, ఎవరు దీంట్లో ఇనిషియేట్ అయ్యారు అన్నది కూడా కీలకంగా ఒక మాట అయితే కనిపిస్తుంది. ఇంకొక వైపు అటు ఆ బాధితురాల అమ్మాయికి గీతా ఆర్ట్స్ నుంచి అవకాశాలు కల్పిస్తాం అంటూ కూడా అల్లు అర్జున్ ఒక భరోసా ఇచ్చినట్టుగా కూడా కొన్ని వార్తలు బయటకు వస్తున్నాయి. సో ఒకవేళ అదే నిజమైతే ఇది మళ్ళీ ఎట్లాంటి దారి చేయబోతోంది? సో ఇద్దరి మధ్యలో ఇది మళ్ళీ మెగా టర్న్ ఏమైనా తిరుగుతుందా ఈ కేసు అన్నది కూడా చూడాలి. At the same time Manchu Manoj కూడా ఒక కీలకమైనటువంటి కామెంట్ చేయడం జరిగింది. మాస్టర్ అంటే ఈ అత్యాచార ఆరోపణలు ఎదుర్కొంటూ పరారీలో ఉన్నటువంటి jani master arrest చేయడం పైన మంచు మనోజ్ కూడా రెస్పాండ్ అయ్యారు. జనరల్ గా ప్రతి సోషల్ ఇష్యూ పైన మనోజ్ రెస్పాండ్ అవుతూ ఉంటారు. ఇది సోషల్ ఇష్యూతో పాటు ఒక ఆడపిల్లకు సంబంధించినటువంటి ఇష్యూతో పాటు ఇది jani master ఇండస్ట్రీకి పరిచయమైనటువంటి వ్యక్తి. సో ఒక మహిళ ఆరోపణలు చేసినప్పుడు పారిపోవడం అనేది సమాజానికి కానీ భవిష్యత్ తరాలకు కానీ ఇది ప్రమాదకరమైనటువంటి సందేశాన్ని ఇస్తుంది అంటూ కూడా ఆయన ట్వీట్ లో మంచు మనోజ్ చెప్పడం జరిగింది. jani master నిజాన్ని ఎదుర్కొని పోరాడాలి, ఏ తప్పు చేయకపోతే కనుక ఖచ్చితంగా ధైర్యంగా నిలబడి పోరాడాలంటూ కూడా మంచు మనోజ్ తన స్టేట్మెంట్ లో అంటే తన ట్వీట్ లో చెప్పడం జరిగింది. ఒకవేళ తప్పు చేసి ఉంటే కనుక ఆ విషయాన్ని అంగీకరించాలి అంటూ కూడా మంచు మనోజ్ అతని ట్వీట్ లో చెప్పడం జరిగింది. ఎందుకంటే కెరీర్ లో ఉన్నత స్థానానికి ఎదగడానికి jani master చాలా కష్టపడ్డారు, కానీ ఆయన పైన ఇట్లాంటి స్థాయిలో ఇంత తీవ్రమైన ఆరోపణలు వస్తుంటే కూడా గుండె బద్దలవుతోందంటూ కూడా మనోజ్ తన కామెంట్ లో చెప్పడం జరిగింది. ఎవరిది తప్పు అనేది చట్టం చూసుకుంటుంది. ఈ వ్యవహారంలో వెంటనే చర్యలు తీసుకున్నందుకు పోలీసులకు కూడా అభినందనలు తెలుపుతున్నానంటూ కూడా మనోజ్ చెప్పడం జరిగింది. అంతేకాదు, చట్టానికి ఎవరు అతీతులు కారు, ఈ విషయం jani master తో స్పష్టమవుతోంది, చట్టం తన పని తాను చేసుకెళ్తుందంటూ కూడా మంచు మనోజ్ చేసినటువంటి ట్వీట్లో చెప్పడం. సో ఇండస్ట్రీ నుంచి రకరకాల ట్వీట్లు అనిపిస్తున్నాయి. ఇప్పటికే మా అసోసియేషన్ కూడా దీనిపైన త్వరలోనే మేము నిర్ణయం తీసుకుంటాం, దీనిపైన ఒక యాక్షన్ ప్లాన్ మేము సిద్ధం చేస్తామంటూ కూడా మా association president at the same time దాంట్లో ఝాన్సీ కూడా ప్రెస్ మీట్ పెట్టి, యాంకర్ ఝాన్సీ ప్రెస్ మీట్ పెట్టి కూడా మాట్లాడడం జరిగింది. బట్ చూడాలి ఈ కేసు ఎటు టర్న్ తిరగబోతోంది అన్నది.
శ్రీకాంత్, ఇప్పుడు సినీ తారల రియాక్షన్, jani master arrest నేపథ్యంలో సినీ తారల రియాక్షన్ ఏ విధంగా ఉంటే, అరెస్ట్ చేసినటువంటి జానీ మాస్టర్ని హైదరాబాద్కు తీసుకొచ్చారు పీటీ వారెంట్ పైన. అక్కడ గోవా కోర్టులో కూడా ఆయన సబ్మిట్ చేసినట్టు తెలుస్తుంది. ఆ తర్వాత పీటీ వారెంట్ పై హైదరాబాద్ తీసుకొచ్చారు. రేపు ఉప్పరపల్లి హైకోర్టులో అటు జానీ మాస్టర్ని హాజరుపరచబోతున్నట్టు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో ఆయనపై నమోదైనట్టు కేసులు చూస్తే ముఖ్యంగా ఫోక్సో కేసు కావచ్చు, రేప్ కేసు కావచ్చు, ఆయనకి రిమాండ్ విధించే అవకాశమే ఎక్కువగా ఉన్నట్టు తెలుస్తుంది. ఏంటి దీనికి సంబంధించిన సమాచారం?
ఎస్, పోక్సో చట్టం అనేది మహిళలకు, దాంట్లో మైనర్లకు 9 ఏళ్ల నుంచి 12 ఏళ్ళు, 12 ఏళ్ళ నుంచి 18 ఏళ్ళు ఉన్నటువంటి ఆడపిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళ పక్షాన వాళ్ళ కోసం రక్షణగా ఉన్నది పోక్సో చట్టం. ఒకవేళ ఈ నేరం కనుక రుజువు అయితే ఇప్పటివరకు ఆ అమ్మాయి దగ్గర తీసుకున్నటువంటి స్టేట్మెంట్స్ అన్ని కూడా ఆధారాల్ని సేకరించే పనిలో పోలీసులు ఉన్నారు. jani master దగ్గర నుంచి కూడా విచారణలో భాగంగా ఆధారాలు సేకరిస్తారు. ఇది ఎంతవరకు ఆధారాలు మ్యాచ్ అవుతాయి, ఎంతవరకు ఆధారాలు సేకరిస్తారు, దీంట్లో ఎంత నిజానిజాలు ఉన్నాయి, ఎందుకంటే మీడియాలో వచ్చేటువంటి ఆరోపణలు నిజానిజాలు నిర్ధారించడం, ఇదంతా కూడా లీగల్ ఇష్యూస్, చట్టం చేయాల్సినటువంటి పనులు న్యాయస్థానాలు ఉన్నాయి. సో దీనికి సంబంధించి ఎట్లాంటి చర్యలు ఉండబోతాయి అనేది మాత్రం చూడాల్సినటువంటి అవసరం ఉంది. బట్ ఒకవేళ ఈ కేసులో కనుక నిజమని తేలితే జైలు శిక్ష ఖచ్చితంగా ఉంటుంది, జీవిత ఖైదు ఉంటా ఉంటుంది, అట్లాగే 5 ఏళ్ళు ఉంటుంది, 2 ఏళ్ళు ఉంటుంది, 7 ఏళ్ల జైలు శిక్ష ఉంటా ఉంటుంది. బట్ కేసు తీవ్రతను బట్టి, ఆ అమ్మాయి ఇచ్చినటువంటి స్టేట్మెంట్స్ బట్టి, jani master దగ్గర దొరికినటువంటి ఆధారాన్ని బట్టి, సో దీనికి సంబంధించినటువంటి కేసు ముందుకు పోతుంది. సో ఇప్పటి వరకు jani master ఎక్కడున్నాడు అనేటువంటి క్వశ్చన్ మార్క్ కి ఇప్పుడు jani master గోవాలో దొరికాడు, ఇప్పుడు హైదరాబాద్ కు తరలిస్తున్నారు.
Yes,
so Hyderabad తరలించిన తర్వాత jani master ని ఎంక్వైరీ చేస్తారు, రేపు కోర్టులో ప్రొడ్యూస్ చేస్తారు, కోర్టు నుంచి జైలుకి తరలిస్తారు, అక్కడి నుంచి మళ్ళీ కస్టడీకి తీసుకుంటారా, కస్టడీలో భాగంగా jani master ని విచారిస్తారా, ఇవన్నీ కూడా తెలియాల్సినటువంటి అవసరం ఉంది. ప్రస్తుతానికి మాత్రం ఆ అమ్మాయి ఎవరు అన్నది మాత్రం పోలీసులు గోప్యంగా ఉంచుతున్నారు. ఎందుకంటే పోక్సో చట్టం ఉంది కాబట్టి ఆడపిల్లల్ని బయటికి రానివ్వరు, ఎక్కడ మీడియాలో కూడా కనిపించనివ్వరు. బట్ ఆ అమ్మాయి గోప్యత అనేది చాలా important. So supreme court guidelines కూడా ఉన్నటువంటి నేపథ్యంలో అమ్మాయికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ పూర్తిగా గోప్యంగా పోలీసులు ఉంచారు. ఈవెన్ మీడియాలో కూడా ఎక్కడ ఇంటర్వ్యూస్ ఎక్కడ కూడా తీసుకోకుండా ఉండాల్సినటువంటి అవసరం ఉంటా ఉంటుంది. సో దీనికి సంబంధించి పూర్తి వివరాలు ఇంకా నెక్స్ట్ ఎపిసోడ్ ఎట్లా ఉండబోతుంది అన్నది, ఎట్లాంటి ఆధారాలు ఉంటాయి, ఎట్లాంటి నిజానిజాలు బయటకు రాబోతాయి అన్నది చూడాలి.
right Srikanth. Right, thank you Srikanth.